తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
వైద్యో నారాయణో హరి అనే మాటకు సరైన అర్థాన్ని ఇచ్చారు మాజీ ఎంపీ మల్లారెడ్డి కోడలు డాక్టర్ ప్రీతిరెడ్డి. విమానంలో ప్రాణాపాయ స్థితిలో ఉన్న ఓ వృద్ధుణ్ణి తన వైద్య నైపుణ్యాన్ని ప్రదర్శించి రక్షించారు. డాక్టర్ ప్రీతిరెడ్డి చూపిన చొరవతో ఆ వ్యక్తికి పునర్జన్మ లభించింది. శనివారం అర్ధరాత్రి ఢిల్లీ నుండి హైదరాబాద్కు వస్తున్న ఇండిగో విమానంలో ఓ ఘటన అందరినీ ఉలిక్కిపాటుకు గురిచేసింది. విమానంలో ప్రయాణిస్తున్న సమయంలో డెబ్బై నాలుగేళ్ల వయసున్న ఓ ప్రయాణికుడు తీవ్ర అస్వస్థతకు లోనయ్యారు. క్షణాల్లోనే అపస్మారక స్థితిలోకి జారుకున్నాడు. అతడి పరిస్థితి ఆందోళనకరంగా మారడంతో తోటి ప్రయాణికులు, విమాన సిబ్బంది కంగారు పడ్డారు. అదే విమానంలో ప్రయాణిస్తున్న ప్రీతిరెడ్డి ఈ పరిస్థితిని గమనించి తక్షణమే స్పందించారు. వృత్తిరీత్యా వైద్యురాలైన ఆమె ఆ వృద్ధుడిని ప్రాథమికంగా పరీక్షించారు. ఆయనకు బీపీ బాగా తగ్గిపోయిందని నిర్ధారించుకున్నారు. పరిస్థితి విషమంగా మారడంతో వెంటనే సిపిఆర్ ప్రక్రియను ప్రారంభించారు. కొంత సమయం పాటు ఆమె చేసిన ప్రయత్నం ఫలించి వృద్ధుడి పరిస్థితి కొంత మెరుగుపడింది. సిపిఆర్ చేయగా ఆ వ్యక్తి కొన్ని నిమిషాల్లోనే స్పందించాడు. స్పృహ తిరిగి వచ్చిన వెంటనే అతడు రక్తపోటుతో బాధపడుతున్నట్లు, కార్డియాక్ యాంజియోప్లాస్టీ చేయించుకున్నట్లుగా తెలిపారు. దీంతో doctor Preethi Reddy onboard medical కిట్ను ఉపయోగించి అవసరమైన మందులను అందించారు. విమానంలోని పరిస్థితి గురించి అందులో సిబ్బంది హైదరాబాద్ విమానాశ్రయంలోని కమాండ్ కంట్రోల్ రూమ్కు సమాచారం అందించారు. విమానం ల్యాండ్ అయ్యే సమయానికి వీల్చైర్, అంబులెన్స్ సిద్ధంగా ఉంచారని చెప్పారు. దీంతో విమానం ల్యాండ్ అయిన వెంటనే విమానాశ్రయ సిబ్బంది ఆ వృద్ధుడిని మెరుగైన వైద్యం కోసం సమీపంలోని ఆసుపత్రికి తరలించారు. సకాలంలో స్పందించి ప్రాణం నిలబెట్టిన ప్రీతిరెడ్డిని తోటి ప్రయాణికులు, క్యాబిన్ క్రూ అభినందించారు.